ఓకేనా?
ఓకే.
ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చాం తెలుసు కదా నీకు?
గాంధీ తాత కాడికి.
అవునా? నిజమా?
గాంధీ తాత కాడికి. ఇప్పుడు నీ పక్కన హీరోయిన్ ఉందనుకో, హీరోయిన్ ఉంది అక్కడ లేపన. ఇప్పుడు మీరిద్దరూ గాంధీ తాతకి ఎలా ప్రార్థిస్తారో చూపించాలి. గట్టి మాట్లాడాలా?
అమ్మా, సరిగ్గా చూడు.
సార్, సరిగ్గా చూడట్లేదు సార్ మీ హీరోయిన్, చూడమనండి సార్.
చూడమ్మా, ఏమమ్మా నీకు? మంచిగా చూడవేమి? మరి తేమ్మా నువ్వు ఎక్కడ తెచ్చినాను? మంచిదే చెప్పు. దండం మొక్కుతున్నావా?
ఇటు చూడు, ఇటు చూసి మొక్కు, ఇటు చూసి మొక్కు. హీరోయిన్ ఇక్కడ అమ్మాయి ఎదురుగా ఉంది, ఇక్కడ అమ్మాయి ఉంది, ఇక్కడ నువ్వు ఉన్నావు, ఎదురు మొక్కు. ఇటు చూడు. గట్టి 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 మాట్లాడు.
చెప్పమ్మా. గాంధీ తాత గారికి జై! గాంధీ తాత గారికి జై! గాంధీ తాత గారికి జై!
ఏయ్, నువ్వు మంచి చేసినా మేము చప్పట్లు కొట్టాలా? ఎక్కడ నుండి తెచ్చినావా?
లేదు సార్, పొరపాటు అయిపోయింది సార్, అంతే.
ఏయ్, ఏయ్.
సార్ సార్ అభినందించుకుంటారు అంతే.
నువ్వు ఓకే, ఇప్పుడు ఇలా తిప్పు. గాంధీ తాత.
గాంధీ తాత గారికి.
గాంధీ తాత.
గాంధీ తాత.
మనకి ఏం చేసి, అలా కాదు, గాంధీ తాత మనకి ఏం చేశాడు నీకు తెలుసా?
దేశానికి పరిపాలన చేసిన.
పరిపాలించాడా?
అది.
ఓకే, చప్పట్లు. ఓకే, కూర్చోరా, చాలు చాలు. దండేసినవా?
దండేయండి, దండ.
దండే, దండే.
పనిలేని వాడు నేను ఒక్కడిని అనుకున్నా, నువ్వు తగలేవు.
మొక్కు, మొక్కు. పైకెట్టు. బుక్కయ్యా, బుక్కయ్య.
మీరు చెప్పండి.
ఓకే.
ఇప్పుడు ఏమేమి సినిమాలు చేస్తారు ఏంటి?
సినిమాలు కాదు, నీకు ఇప్పుడు డైలాగ్ చెప్పావు. ఏయ్యా, గొడుగు అయ్యా ఆడికి.
ఏయ్, గొడుగు, గొడుగే, గొడుగు. సార్, హీరో సార్, గొడుగేయండి రా.
ఓకే.
పై, పైన,
నేను చిన్నది చెప్తాను. అందులో ఇది వీక్షిస్తాను, ఓకేనా?
ఓకే, చాలు, చాలు, విగ్గు తీసే విగ్గు కదా. ఓకే, ఇప్పుడు నేను తీస్తామన్న సినిమాకి, మన సినిమా పేరు ఏం పేరు?
ఘరానా మొగుడు. ఘరానా మొగుడు.
ఘరానా మొగుడా?
కాస్ట్.
కాస్ట్ లేదు, బూస్ట్ లేదు.
కాస్టే కదా. దుప్పట్లకి దడదడ. దుప్పట్ల దడదడ.
అది ఆ సినిమా. నువ్వేమో కాస్ట్ బూస్ట్ అంటే ఏమయ్యా? ఇప్పుడు వరకు నీ గాంధీ గారి దండం మొక్కమని హీరోయిన్ దగ్గర స్టెప్లు వేయమన్ను. ఇన్ని చెప్పిన వాళ్ళు ఏం చేసావు?
సరే, సరే. అంటే దుప్పట్ల దడదడ.
సినిమా పేరు అది. ఓకే, ఆ సినిమాలోన ఇప్పుడు వరకు అన్ని డైలాగులు అన్ని ఓకే.
ఓకే.
లాస్ట్ డైలాగ్ ఒకటి ఉండిపోయింది. ఏంటంటే హీరోయిన్‌కి ఒకడు ఏడిపిస్తాడు.
ఏ చెప్పు.
అంటే మీ లవర్కి.
అవును.
లవర్ అంటే ఎవరో తెలుసు కదా, ఎవరు?
హీరోయిన్‌కి.
నీ లవర్ అంటే ఏంటి అర్థం చెప్పు.
మా లవర్కి.
అరే అరే, లవర్ అంటే ఎలాగ నీకు ఏటవుద్ది చెప్పు, లవర్ అంటే?
లవర్ అంటే మరదలు అవుద్ది.
మరదలు అవుద్దా? లవర్ అంటే నీకు పెళ్ళం అవుద్ది. ఓకేనా?
మా ఇష్టానికి. మా ఇష్టానికి.
నీ పెళ్ళంకి. నీ పెళ్ళంకి ఎవడు ఏడిపిస్తాడు. అప్పుడు నువ్వు డైలాగ్ చెప్పాలా? అక్కడ వాళ్ళు 10 మంది ఉన్నారు, వాళ్ళు 10 మంది. 10 మంది ఉన్నారు కాబట్టి నువ్వు వాళ్ళకి బెదిరి ఒక డైలాగ్‌తో 10 మంది పారిపోవాలా. అలాంటి డైలాగ్ చెప్పాలా? డైలాగ్ చూడు, నీకు చెప్తాను.
రేయ్, దీన్ని పడగొట్టడానికే నాకు 3 నెలలు పట్టింది. అలాంటిది ఇప్పుడు దాన్ని ఏడిపిస్తారా మీరు? ఒక్క మాట చెప్తున్నా, ఇంకో రెండో మాట చెప్పను, వెళ్ళిపోండిరా అనాలా. చెప్పా డైలాగు.
రేయ్, నేను ఒక్కసారే చెప్తాను, రెండో దఫా నేను చెప్పను. దూసేస్తాను.
సార్, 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 ఏంటి సార్ అది?
దూసేస్తాను.
Super sir.
ఏడు దూసేస్తావు నువ్వు?
వాళ్ళకి దూసేస్తాను.
ఆ?
వాళ్ళకి దూసేస్తాను.
Super sir.
దూసేస్తావు. ఎలా దూసేస్తావు? కోడి కేక దూసినట్టు దూసేస్తావా?
అమ్మ, దూసేయాలిగా.
ఆ? ఓకే, ఇప్పుడు వాళ్ళకి ఎలా కొట్టడానికి వెళ్తావు ఒకసారి నార్మల్ చూపించు.
టాడా.
ఆగు. రెడీ, వాళ్ళకి ఎలా కొట్టడానికి వెళ్తావు చూపించు. ఎలాగా? రా. ఏ, నువ్వు వాళ్ళు కొట్టడానికి వెళ్తాను. ఏ, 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 ఏ అయ్యా, కెమెరా పెట్టు.
ఫైట్ చేయండి సార్, సార్.
ఏ, ఆగు.
ఫైట్.
నీకు దొంగకోలు పట్టమని సీన్ ఎందాక చెప్పిన అదే మళ్ళీ ఇప్పుడు చేస్తాను.
అలా కాదు, ఎలాగెళ్తాను నేను. అలా కాదు, ఎలాగెళ్తాను నేను.
ఫైట్.
ఆ?
ఫైట్కి.
ఫైట్కి ఎలా వెళ్తావు నీకు చెప్పాను. ఆ, ఓకేలో. భయపడాలా 10 మంది నేను.
ఏయ్! ఏయ్!
ఒకసారి నేను వస్తున్నాను నాతోనే. నీ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ రావడం లేదయ్యా, అర్థమవుతుందా? మావాడు వెళ్తాడు. రే, నువ్వు వెళ్ళి చూడు. సార్తో, సార్తో వెళ్ళు.
సార్, ఇప్పుడు వాళ్ళు జడిసిపోవాలి సార్, మీరు మీ భయపడాలా వాళ్ళకి.
ఓ నీ అబ్బా, ఆపరా రే.
మీరు భయపెట్టాలా?
అందుకని నేను కదా, అలాగే.
నేను డైలాగ్ చెప్తాను చూడు, డైలాగ్ చెప్తాను చూడు. మళ్ళీ ఒకసారి డైలాగ్.
ఇంకోసారి డైలాగ్ చెప్పుకుని వెళ్ళాలా?
చూడు, ఇటు చూడు, నా దగ్గర చూడు, నా దగ్గర చూడు. ఇప్పుడు నేను గుంటను, నా దగ్గర చూసినట్టు చూడు, గుంటను చూసినట్టు నా దగ్గర చూడు. డైలాగ్ చెప్తా నేను కరెక్ట్గా. రేయ్, దీన్ని పడగొట్టడానికే నాకు 3 నెలలు పట్టింది. అలాంటిది మీరు దీని వెనక పడతారా? ఒక్క మాటలో చెప్తున్నా, వెళ్ళిపోండి. లేకపోతే రెండో మాటలో చెప్పను, చేసి చూపిస్తా. అది డైలాగ్. చెప్పు, యాక్షన్.
యాక్షన్.
ఒకే, ఒరేయ్! నీ పడగనకేం ఒకసారి చెప్తున్నా, నాకే మాత్రం ఏడిచ్చిందనుకో, వేసేస్తా నా కొడక.
Fight, fight sir, fight, fight. Sir, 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 వేసేయండి సార్. వేసేయండి సార్. నా కొడుకులకి వేసేయండి సార్.
ఏయ్, ఏయ్. అలా కాదు, దా, ఇట్రా. దా, అలా కాదు. ఫైట్ ఎలాగాడాలో నీకు చెప్తాను చూడు. ఫైట్ ఎలాగాడాలో. ఇలా ఉన్నావా? చూడు చెప్తాను. ఇలా ఉందా? ఓకే, ఫైట్ ఎలా ఆడాలో చెప్తాను చూడు.
ఎక్కడ ఒక్క దగ్గరే సార్, ఒక్క దగ్గరే.
అలా కొద్దలా, అలా ఆడాలా? ఫైట్ అలాగని జడుస్తున్నారు. యాక్షన్.
Now it's The Rock's turn. No, from a bull taken out by the triple powerbomb.
Super sir. వేసే ఓ లమ్నను. ఓ.
రేయ్, రేయ్.
వేసేయండి.
ఆడు గుద్దేస్తాను పెట్టాడు మనోడు. ఓకే, ఓకే, ఆడుకో డైలాగ్ చెప్పు, డైలాగ్ చెప్పు.
డైలాగ్ చెప్పు.
ఆడు ఎదురుగా భయపడ్డావు నువ్వు.
ఏయ్! నేను కళ్ళద్దాలు పెట్టుకొని చెప్పు, కళ్ళద్దాలు పెట్టుకొని, కళ్ళద్దాలు తీసి చెప్తున్నాడు చెప్పు. కళ్ళద్దాలు తీసి చెప్పు ఇలాగా. రే, నా పిల్ల జోలికి వచ్చావంతే మామూలుగా ఉండదు, ఏసి పడేస్తా నా కొడక్క. ఆ టైప్లో చెప్పు.
ఏయ్! నా పిల్ల జోలికి వస్తే ఏసి పడేస్తా నా కొడక. రా.
ఇంకా ఇంకో డైలాగ్, ఇంకోటి చెప్పాలా? ఇంకోటి, ఆ డైలాగ్ అయిపోయింది. ఓకే, ఓకే కదా dialogue?
Super sir.
Okay, ఇంకో డైలాగ్ ఏంటనుకున్నావు? ఆడిపోతే ఈడు, ఈడిపోతే ఆడు, అమ్మ మొగుడు అంటూ ఎవడైనా వస్తే ఛత్రపతి డైలాగ్ చెప్పాలా?
అది సార్.
ఏయ్! ఆడిపోతే ఈడు, ఈడిపోతే ఆడు. నా యమ్మ మొగుడు అనుకున్నావురా? నా యమ్మ మొగుడు అనుకున్నావురా? రారా నా కొడకనా. నా ముందరే రా.
ఏయ్!
Super sir.
ఇంకా, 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 ఇంకా.
Super sir.
Next dialogue ఏంటనుకున్నావు? నెక్స్ట్ డైలాగ్ ఏంటనుకున్నావు? చూడప్ప సిద్ధప్ప, నేను సింహం లాంటి వాడిని. నా పిల్ల జోలికి వస్తే నువ్వు పులివైన కూడా చూడను, ఏసి పడేస్తాను.
అది సార్.
అదే నెక్స్ట్ డైలాగ్. కళ్ళద్దాలు తీసి చెప్పాలా?
చూడప్ప సిద్ధప్ప, ఇప్పుడే చెప్తాను, నా పిల్ల జోలికి వస్తే మాత్రము నరికిడే నరుకుడు. వేసేస్తా నా కొడక.
Super sir.
చప్పట్లు, చప్పట్లు.
Super sir.
ఏయ్.
Super sir.
Super, super.
Super sir.
Super. ఏమయ్యా, ఏయ్, ఏయ్, ఎవరు మీరు?
Selfie sir.
నువ్వు నా సెల్ అది పోనీ.
ఏయ్, ఏడు కావాలి?
Selfie sir.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు.
ఏం కాదు, సినిమాలో రాదు, ఎప్పుడు మీరు సెల్ఫీ అంటారు
పర్లేదు సార్, ఒకసారి సెల్ఫీ తీసుకోవాలి.
సెల్ఫీ, ఓ నాయన, మా hero
selfie, selfie, selfie అంటే తీసుకోవాలి.
Sir, me fans. Sir, okay sir.
Okay, okay, okay. Sir, shooting వాళ్ళ తర్వాత మళ్ళీ.
Okay, okay sir. నా సెల్ అది, నేను పంపిస్తాను, పంపిస్తాను.
ఓకే, ఇప్పుడు డైలాగులు అయిపోయినాయి. ఇంకా లాస్ట్ ఇంక రెండు డైలాగులు ఉన్నాయి. ఓకేనా? ఇప్పుడు వాళ్ళకి బెదిరించావు కదా నువ్వు, బయట ఆడడానికి కూడా వెళ్ళిపోయావు. అంత అయిపోయింది.
అంత అయిపోయింది, అంత అయిపోయింది.
ఇప్పుడు ఏంటంటే నీ పక్కన పిల్ల ఉంది, దాని మీద చెయ్యేసుకొని, అర్థమైందా? ఇప్పుడు నువ్వు నా పిల్లవనుకో, నీకు చెప్తాను చూడు.
అవును. వెళ్తాం.
ఇలాగ అలా ఇలాగ వెళ్ళడం కాదు, నువ్వు పిల్లవనుకో, ఇలాగ వెళ్తాను. రేయ్, ఇది నా పిల్ల, నా పిల్ల జోలికి
వస్తే తోలు లాగుతా నా కొడకల్లారా, రాను రా. వస్తే తోలు లాగుతా నా కొడకల్లారా, రాను రా.
అది నేను చెప్పాలి, డైలాగ్ నువ్వు చెప్తాను ఏంటి?
నువ్వు చెప్పినావులే.
నువ్వు డైరెక్టరా? నువ్వు డైరెక్టరా? నేను డైరెక్టరా? ఆ? మరి డైలాగ్ ఎవరు చెప్పాలి?
నువ్వే చెప్పాలి.
నేనేం చెప్తే అది నువ్వు చెయ్యాలా?
ఆ, సరే, ఓకే.
ఇప్పుడు నీ పిల్లని నేను.
అవును.
వాళ్ళందరూ 10 మంది ఉన్నారు. వాళ్ళ ముందు నాకు ఎలా చెప్తావు నా గురించి అలా చెప్పాలి. రెడీ? నీ పిల్ల నా మీద చేసుకో.
చెయ్యి చేసుకో.
ఆ.
ఏయ్, నా పిల్ల, ఈ పిల్ల ఇవి పడితే మాత్రం నీ పని నర నర చేస్తా నా కొడక.
ఇంకో డైలాగ్, ఇంకోటి, ఇంకోటి సొంతంగా. నీ సొంతంగా చెప్పు. నీ సొంతంగా.
ఇది నా పిల్ల.
ఆ.
ఇది ఎవరికైనా కూడా ప్రేమిస్తుంది, ఏడు చేద్ది. కానీ నేను వదలను.
ఆ.
ఆడు ప్రేమించినా కూడా ఆడు నరుకుతా నా కొడకల్లారా. రారా.
మన ఎఫెక్ట్ అయితే, మనం పోతే the most affected person ఒక్కరుంటారు. అది నా లైఫ్లో ఆ పిల్ల.
రండ్రా.
Super, super.
Super sir. Hands up sir.
Hands up.
Super sir మీరు.
రొమ్మంతా తుడుచుకో, మొఖం తుడుచుకో, మొఖం తుడుచుకో.
Touch up, touch up.
కెమెరా అంతా.
Okay sir. Super.
Okay, cameraman ముందుకు రా. ఓకే, అంతా సీన్ అంతా ఓకే. చివర్లో ఏంటంటే, చివర్లోన
లాస్ట్ అన్నమాట.
ఇప్పుడు నువ్వు హీరోయిన్ దగ్గర డబ్బులు అడగాలి. ఎందుకంటే అలా కాదు.
అలా కాదు.
నువ్వు అతను ఫైట్ ఆడినావు కదా ఇప్పుడు, ఫైట్ ఆడడం వల్ల నీ ఫోన్ కింద పడి పగిలిపోయింది. ఇప్పుడు నువ్వు హీరోయిన్కి డబ్బులు అడగాలి. ఇప్పుడు హీరోయిన్ ఉంది, దానికి ఎలా డబ్బులు అడుగుతావు నేను చూపెత్తాను చూడు, ఎలా యాక్టింగ్ చేయాలో. అలాగే. ఒలే ప్రియా, ఒక 2000 రూపాయలు తీయ. ఇతను మన ఫైట్ ఆడినా కదా వాళ్ళతోనే, అప్పుడు డబ్బులు పడి ఫోన్ కింద పడిపోయింది, 2000 రూపాయలు అవుద్దా ఇయ్యా. ఆ డైలాగ్ నువ్వు చెప్పాలా?
సరే.
అర్థమైంది కదా నీ డైలాగ్? మళ్ళీ చెప్పాలా?
వద్దు.
ఓకే, కళ్ళద్దాలు తీసి చెప్పాలా? హీరోయిన్ దగ్గరికి వెళ్తాడు ఆడు, హీరోయిన్ ఆడి దగ్గరికి వెళ్ళి చెప్పాలా?
గట్టి చెప్పాలి.
గట్టిగా.
ఓ ప్రియా, నా డబ్బులు కావాలి. మొన్న వాళ్ళతో దెబ్బలాడినాను కదా.
ఓరి గొల్లిగా, నీ ఫోన్ మొన్నే కొనేసి ఇచ్చినాను కదరా.
అతను దెబ్బలాడలేదు కదా, దెబ్బలాడలేదు వాళ్ళతోనే. నీ బాధ నీ పడ్డానా? నా కోసమా?
ఎంతరా నీకు ఇవ్వాలా?
నాకు ఎంత కాదు, ఏమి వాళ్ళకైనా ఇవ్వాలి కదా నేను. ఏ మనిషి తయారైనవే నువ్వు? ఏంటమ్మా ఇది ఎలాగ తయారు చేస్తావు?
అలా కాదు.
నాకొద్దు.
ఎంత కావాలి నీకు? ఎంత కావాలి నీకు?
నాకు 5 లక్షలు కావాలి.
ఓ, నేను ఎక్కడి నుంచి తెస్తాను నా మొగుడు?
నీ మొగుడు కేట చేసుకో. నాకు తెలుసు.
మరి నువ్వు కాదు.
నాకు కావాలా? నాకు కావాలా?
నువ్వు కాదా?
నేను ఎలాగవుతాను?
డబ్బులు అడుగుతాను ఎలాగా?
మరి ఎలాగైనా కావాలమ్మా, వాళ్ళకి ఇవ్వాలి కదా నేను.
ఫోన్ పగిలిపోయింది. మొన్నే కొనేసి ఇచ్చినాను కొత్త ఫోన్ నీకు.
నాకా?
ఆ.
నాకు ఎప్పుడు ఇచ్చినావు?
మరి డబ్బులు మరి అడుగుతాను అంత నేనే కొనేసి ఇచ్చినాను నీకు.
నాకు ఇయ్యి, ఎలాగైనా కావాలి.
లేదు, లేదు.
నాకు ఎలాగైనా కావాలా?
వస్తారు.
నాకు ఎలాగైనా కావాలా? ఇయ్యు.
ఎలాగైనా కావాలంత ఫోన్ చేస్తాను నీకు. సాయంత్రం కల్లా నీకు 30,000 వేస్తాను నీకు ఎలా?
ఏ, ఏ, okay.
PhonePe
super, super, super.
Wow.
Super, super.